హలో అండి. ఆడపిల్లల కోసం కేంద్రం సుకన్య సమృద్ధి సురక్ష యోజన అనేది చాలా రోజుల క్రితమే ప్రవేశపెట్టబడింది కదా. దానికి బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి అప్పట్లోనే. ఇప్పుడు మరికొంత బెనిఫిట్స్ తోటి మీకు పిఎన్బి మెట్లైఫ్తో మీకు కొన్ని బెనిఫిట్స్ యాడ్ చేసి ఇవ్వబడుతుంది. అదేంటో ఇప్పుడు మనం చూద్దాము. మామూలుగా ఈ సుకన్య సమృద్ధి సురక్ష యోజన అనేది 10 ఏళ్ల లోపు పిల్లలకి ఓపెన్ చేస్తారు. దీంట్లో 15 ఏళ్ల వరకు మనం ఇన్వెస్ట్ చేస్తూ ఉండాలి. ఇది పేరెంట్స్ 18 నుంచి 50 ఏళ్ల వరకు ఉండే పేరెంట్స్ అప్లై చేసుకోవచ్చు. దీనికి మామూలుగా ఇంట్రెస్ట్ ఎంత అంటే 8.2% యాన్యువల్ కాంపౌండ్ వస్తూ ఉంటుంది. ఇది దీని యొక్క ఫండమెంటల్ ఫీచర్స్. అంతేకాదు 18 ఇయర్స్కి ఒకసారి విత్డ్రా చేసుకోవచ్చు, 21st ఇయర్స్కి ఒకసారి కంప్లీట్గా విత్డ్రా చేసుకోవచ్చు. ఇది మెయిన్ ఫీచర్స్. అది కాక ఇంకా ఏం ఫీచర్స్ ఉన్నాయో మనం ఇప్పుడు ఈ స్కీమ్లో అనేది మనం ఇప్పుడు చూద్దాము. బేటీ బచావో బేటీ పడావో అనే ఇనిషియేటివ్ కింద కొత్తగా ఈ సుకన్య సమృద్ధి సురక్ష యోజన స్కీమ్ని లాంచ్ అయ్యింది. ఇది మనకి కొత్త బెనిఫిట్స్ని అందించబోతోంది. దేశంలో ప్రతి ఆడపిల్లకు లాంగ్ టర్మ్ ఫైనాన్షియల్ సెక్యూరిటీని అందించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఇది పేరెంట్స్ తల్లిదండ్రుల్లో సేవింగ్స్ ప్లస్ లైఫ్ ఇన్సూరెన్స్ని ఆఫర్ చేస్తుంది. అంటే వాళ్ళకి సేవింగ్స్ చూపిస్తుంది, అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్స్ను కూడా ఆఫర్ చేస్తుంది. ఇది ఒక గొప్ప సేవింగ్స్ అన్నమాట తల్లిదండ్రులకి. సో పేరెంట్స్ తమ ఆడపిల్ల భవిష్యత్తును గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందుకని ఈ ఈ ఈ ప్లాన్ చేసుకోవడానికి సహాయం చేస్తుందన్నమాట. అంతేకాకుండా సేవింగ్స్, ప్రొటెక్షను కొత్త స్కీమ్ తీసుకున్న తర్వాత సంపాదించే తల్లిదండ్రి మరణించినప్పటికీ ఆ ఆడపిల్ల అకౌంట్ కంట్రిబ్యూషన్లో, అంటే సుకన్య సమృద్ధి సురక్ష అకౌంట్లోకి కాంట్రిబ్యూషను, అంటే వీళ్ళ పేరెంట్స్ బదులు ఆ కాంట్రిబ్యూషన్ని ఇదే అందించడమే ఈ యొక్క ప్లాన్ ముఖ్య ఉద్దేశం. ఈ ప్లాన్ యొక్క ముఖ్య ప్రధాన ఉద్దేశము ఏంటంటే కంట్రిబ్యూషన్ ఇవ్వడమే. ఎప్పుడు పేరెంట్స్ ఏదన్నా ప్రాబ్లం జరిగి మరణించినప్పుడు జరిగే కంట్రిబ్యూషను ఈ ఆర్గనైజేషనే తీసుకుంటుంది అనమాట. అమ్మా నాన్న లేనప్పుడు ఈ పిఎన్బి మెట్ లైఫ్లో యాన్యువల్ డిపాజిట్ చేసే బాధ్యత తీసుకుంటుంది అనమాట. అంతే కదా, అమ్మా నాన్న ఉన్నప్పుడు వాళ్ళు కడతారు, వాళ్ళు లేని పక్షంలో ఈ స్కీమ్ ఆగిపోదు. ఈ పిఎన్బి మెట్ లైఫ్లో యాన్యువల్ డిపాజిట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఆ అమ్మాయి యొక్క ఎడ్యుకేషను, అంటే ఆయమ్మ చదువులు, మ్యారేజ్కి అవసరమైన ఫైనాన్స్కి ఇబ్బంది పడకుండా చూసుకుంటుందన్నమాట ఈ యొక్క సురక్ష స్కీము. అదే కాకుండా ఈ insurance for all by 24/7 అనే insurance security and development authority India ప్రోగ్రామ్కి సపోర్ట్ చేస్తుంది.
ఈ సుకన్య సమృద్ధి సురక్ష యోజన ఫీచర్లో అమ్మాయికి లింక్ అయిన అకౌంట్లో పేరెంట్స్కి కూడా లైఫ్ కవర్ అందిస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్కి కూడా ఇది చాలా ఉపయోగకరమైనటువంటి స్కీమ్ అన్నమాట. ఈ స్కీమ్ ఏంటంటే 5 నుంచి 14 సంవత్సరాల వరకు ఫ్లెక్సిబుల్ రూలుతో కవరేజ్ ఆఫర్ చేస్తుంది. తల్లిదండ్రులు వారి యొక్క కంట్రిబ్యూషన్ని 25,000 నుండి 1,50,000 వరకు ఎంతైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి 25,000 కానీ 30,000 కానీ మీ ఇష్టం. ఒక సంవత్సరంలో 1,50,000 వరకు ఎంతైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ మొత్తం 25,000 మల్టిపుల్ ప్లస్లో ఉండాలన్నమాట. ఒకవేళ తల్లిదండ్రులు మరణించినట్లయితే ఈ పిఎన్బి మెట్లైఫ్ సుకన్య సమృద్ధి సురక్ష యోజన అకౌంట్కి కంట్రిబ్యూషన్ చేస్తూనే ఉంటుంది. అంటే వీళ్ళు బదులు ఈ పిఎన్బి మెట్లైఫ్ అనేది కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది అనమాట. అదే ఈ యొక్క స్కీము ముఖ్య ఉద్దేశం అని ఇందాకే చెప్పా కదా. ఇంకా ఈ స్కీమ్ ఎటువంటి మెడికల్ టెస్ట్లు కూడా అవసరం లేదు. ఈ స్కీమ్ తీసుకోవాలంటే పేరెంట్స్కి ఎటువంటి మెడికల్ టెస్ట్ కూడా అవసరం లేదు. 18 నుండి 50 వయసు సంవత్సరాలు గల తల్లిదండ్రులు దీన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి అర్హులు. తల్లిదండ్రులు 64 సంవత్సరాలు వచ్చే వరకు ఈ కవరేజ్ని కొనసాగించవచ్చు. పేమెంట్ ఎలా అంటే యాన్యువల్గా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ స్కీమ్ని ఇండియా పేమెంట్ బ్యాంకు, పోస్ట్ ఆఫీసులు, పోస్ట్ మ్యాన్, గ్రామీణ డాక్ సేవకులు, ఇండివిజువల్ బిజినెస్ కరస్పాండెన్స్ ద్వారా ఈ భారతదేశంలో అంతటా అందుబాటులోకి తీసుకొస్తారనమాట. ఇంకా బెనిఫిట్ ఏంటంటే ఈ ఐపీబీబీ మైక్రో ఏటీఎంలు, ఐపీబీబీ మొబైల్ బ్యాంక్ యాప్స్ వంటి డిజిటల్ ప్లాట్ఫామ్లు గ్రామీణ మారుమూల ప్రదేశాలకు కూడా ఇది సులభంగా ఈ యాక్సెస్ని అందజేస్తుంది అనమాట. ఇంకా ఈ స్కీమ్లో మనకి ఇంకా ఎన్ని లాభాలు ఉన్నాయంటే, తల్లిదండ్రులు చట్టపరమైన సంరక్షకులు కదా, 10 లోపు ఆడపిల్లల కోసం ఈ సుకన్య సమృద్ధి సురక్ష యోజన స్కీమ్ని ఓపెన్ చేయవచ్చు. ఈ స్కీమ్లో 15 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ అమ్మాయికి 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏదైనా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం విత్డ్రా చేసుకోవచ్చు. అప్పుడు ఎక్కువ అమౌంట్ అవసరం అవుతుంది కదా. అంతేకాదండి, 21 సంవత్సరాల తర్వాత ఫుల్ అమౌంట్ని విత్డ్రా చేసేసుకోవచ్చు. అంటే అప్పుడు మ్యారేజ్ కోసము ఇంకేదైనా కూడా ఫుల్ అమౌంట్ తీసేసుకోవచ్చు. ఈ స్కీము అట్ ప్రజెంట్ యాన్యువల్గా ఎంత ఇస్తుందంటే మనకి 8.2% ఇంట్రెస్ట్ ఇస్తుంది. ఇది యాన్యువల్లీ ఎంప్లాయీ కాంపౌండ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది యాన్యువల్గా కాంపౌండ్ ఇంట్రెస్ట్ అవుతూ ఉంటుంది. ఈ డిపాజిట్స్, అదేవిధంగా దీని మీద వచ్చే ఇంట్రెస్ట్, అదేవిధంగా ఈ యొక్క మెచ్యూరిటీ అమౌంట్ పైన ఎలాంటి ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. ఈ స్కీము అందరికీ ఉపయోగపడేదే అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని ఎవరికైనా హెల్ప్ఫుల్ అయితే గనక వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఎందుకంటే ఆడపిల్లలకి ఈ రోజుల్లో చాలా ఖర్చు అవుతుంది కదా, అటువంటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ మరిన్ని వివరాల కోసం సుజాత బ్యాంకర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.